Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే day in my life vlog అనమాట. ఇంకా ఈ డేని నేను ఎలా స్పెండ్ చేశాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు లేటుగా లేచానండి. లేటుగా లేచేసి మా పనామ కోసం చూస్తూ ఉన్నాను అనమాట. కానీ టైం నైన్ థర్టీ అయినా కూడా మా సర్వెంట్ అయితే రాలేదండి. ఇంకా సరేలే ఆ రోజు రాదు అనుకుని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే కాల్ చేసినా కూడా కానీ కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా అందుకోసమే గబగబా ఇల్లంతా ఊడ్చేసి తుడిచేసి ఫస్ట్ అయితే మా పెద్ద పాప లేచిందనమాట. ఇంకా తలకైతే తలస్నానం అయితే పోసేసాను. ఇంకా అప్పటికి టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా పిల్లలిద్దరికి బ్రేక్ఫాస్ట్ కావాలనేసి మా హస్బెండ్ అయితే ఇంకా బయటికి వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా వాళ్ళిద్దరు అయితే తినేశారు. వాళ్ళతో పాటు మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళిద్దరు స్నానాలు అయిపోయాయి కాబట్టి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నేను టిఫిన్ ఎన్ని గంటలకు చేశాను తెలుసా అండి, లెవెన్ థర్టీ అయిందనమాట నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. ఇంకా తర్వాత నెక్స్ట్ అయితే మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను. ఇక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా చిన్న పాపకి తల బరువెక్కుతుంది అంటే ఇంకా తన తల అయితే దులిపేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఆ రోజు మా కమ్యూనిటీలో పెట్టిన గణపతి నిమజ్జనం అయితే చేస్తున్నారనమాట. ఇంకా మార్నింగ్ అయితే పూజ అయితే జరుగుతుంది. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ రోజు లంచ్ ప్రిపరేషన్స్ మాత్రం లేవండి. ఎందుకంటే ఆ రోజు కిందనే అరేంజ్ చేశారనమాట లంచ్. ఇంకా అందుకోసమే లంచ్ చేసే పని అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పిల్లలు ఇద్దరు తలలు అయితే దులిపేసి హెయిర్ డ్రైయర్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇదిగోండి సాటర్డే రోజు మార్నింగ్ నుంచి ఉన్న గిన్నెలు సండే మార్నింగ్ వరకు కూడా ఇక అలాగే ఉంటాయి కదా సర్వెంట్ కోసము. ఆమె ఎట్లాగో రాలేదు కాబట్టి ఇంకా వాళ్ళ తలలు దులిపేసి ఇంకా నేనే ఆ గిన్నెలన్నీ తోమేసి కడిగేశాను అనమాట. ఇంకా అంతలో వాళ్ళ తలలు ఇద్దరు కూడా పూర్తిగా డ్రై అయిపోయాయి. ఇంకా ఫస్ట్ అయితే మా చిన్న పాపకైతే వేస్తున్న, తనకి జుట్టు చిక్కు తీయడం అంటే ఎంత ఇరిటేషన్ అంటే అంత ఇరిటేషన్ అనమాట. ఇంకా తను కూడా డ్రెస్ వేసేసుకొని కిందికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెంచ్ ఫ్లాట్ ఏమని చెప్పింది అనమాట. ఇంకా అదే వేశాను. ఇంకా పిల్లలిద్దరు అయితే రెడీ అయిపోయి కిందికి అయితే వెళ్ళారండి. నేను ఎందుకు వెళ్ళలేదు అంటే యాక్చువల్గా వెళ్ళకూడదనమాట, కానీ చాలా మిస్ అయిపోయాను ఈసారి గణపతి నవరాత్రులప్పుడు. ఇంకా వాళ్ళిద్దరు పూజ దగ్గరికి వెళ్ళారు వాళ్ళ ఫాదర్తో పాటు. ఇంకా పూజ అది ఇదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి మీల్స్ అంటే లంచ్ కూడా తీసుకొని వచ్చారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఫుడ్ మాత్రం నిజంగా. ఇంకా మేము మా నాకు పిల్లలిద్దరు అంటే పెద్ద పాప కూడా పైకే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా నాతో పాటు తినేసింది. అంటే ఫస్ట్ అయితే తినేసింది అది, ఎందుకంటే వీళ్ళు త్వరగా తినేశారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ కూడా త్వరగానే తినేశారు. ఇంకా నాకైతే ఎట్లాగో లంచ్ సారీ బ్రేక్ఫాస్ట్ లేట్ అయింది కాబట్టి ఇంకా లంచ్ కూడా లేట్గానే చేసేసాను అనమాట. ఆల్మోస్ట్ టూ థర్టీకి అలా తిన్నానమాట. అది కూడా కొంచెమే తినబుద్ధి అయింది. ఇంకా తినేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ తోటి నేను అన్నాను అనమాట, కొన్ని సరుకులు కావాలి బయటికి వెళ్దాము అంటే ఇంకా సరే అన్నట్టు ఇదిగోండి కేపీఎన్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా కేపీఎన్కి వచ్చేసి ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తీసుకొని వచ్చాము.
పప్పులు, ఉప్పులు, కొన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చామన్నమాట. తీసుకొని వచ్చేసిన తర్వాత ఏంటంటే మా చిన్న పాప ఉన్న మా హస్బెండ్ ఏదో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కావాలి అనేసి, అదేంటంటే దేవుడికి సంబంధించింది అనమాట. ఇంక అందుకోసం అక్కడికైతే నేను వెళ్ళలేదు. ఇంకా నాతో పాటు మా పెద్ద పాప కూడా కారులోనే ఉంది. తర్వాత ఇదిగోండి ట్రెండ్స్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మా చిన్నది పెద్దది ఇద్దరికి టాప్స్ కావాలంటే ఇంకా సరేలే అన్నట్టు వచ్చామన్నమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అవి ట్రయల్స్ వేసుడు తీసుడు వేసుడు తీసుడు అటు ఇటు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రం ఆ షాపింగ్కే సరిపోయిందనమాట. ఇంక ఇద్దరు ఒక రెండు రెండు టాప్స్ అయితే తీసుకున్నారండి. తీసుకొని ఇట్లా బయటికి వచ్చామో లేదో అసలు విపరీతమైన వర్షం అండి. చూసారు కదా అసలు రోడ్డు మీద వాటర్ ఎలా పోతున్నాయంటే అలా పోతున్నాయి అన్నమాట. అసలు ఆ మాల్లో ఉన్నంతసేపు బయట వర్షం పడేది కూడా తెలియదు కాబట్టి ఇంకా అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట. ఇంకా వెయిట్ చేసేసి ఇంకా మెల్లగా కొంచెమే తగ్గిందనమాట. ఇంకా తగ్గిన తర్వాత బయలుదేరామండి. ఇదిగోండి రోడ్డు మొత్తం వాటర్. ఈ హైదరాబాద్లో ఒక చిన్న వర్షానికే మొత్తం వాటర్ ఉంటాయి, అలాంటిది చాలా పెద్ద వర్షం పడిందనమాట. ఇంకా రోడ్డు మొత్తం వాటరే ఉన్నాయి. ఇంక మెల్లమెల్లగా అయితే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఇదిగోండి మటన్ కీమా ఉన్ను మటన్ లివర్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా తీసుకొని వచ్చేసి ఇంకా దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసేసాను. ఎందుకంటే మా పిల్లలు ఇంకా మధ్యాహ్నం తినలేదు కదా అడిగారనమాట. ఎందుకో చాలా రోజుల తర్వాత నాకు కూడా తినాలనిపించింది. ఇంకా అందుకోసమే మటన్ కీమా అయితే తీసుకొని వచ్చాము. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు టమాటాలు అయితే వేసేసానండి. ఇంకా వేసేసి ఆ టమాటా కూడా మగ్గిపోయేంత వరకు కుక్ చేయాలి. ఇంకా కుక్ చేసిన తర్వాత దాంట్లోకి లైట్గా ఒక గ్లాసు వాటర్ అయితే పోసానన్నమాట. ఇంకా వాటర్ మొత్తము ఆ కర్రీలో ఇనికిపోయే వరకు కర్రీని కుక్ చేసుకోవడమే. ఇలా సింపుల్గా చేయడమే ఇష్టం అండి నాకైతే ఈ మటన్ కీమా ఫ్రై అనేది. ఇంకా మటన్ కీమా అయితే రెడీ అయిపోయింది. ఆ లివర్ ఫ్రై వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ అయితే చేశారనమాట. అది చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అంత మంచిగా పిల్లలు ఇద్దరైతే మంచిగా తిన్నారనిపించింది నాకైతే. దట్టిగా వర్షం కూడా పడింది కాబట్టి కొంచెం స్పైసీ స్పైసీగా చేశారు లివర్ ఫ్రై. ఇదిగోండి తెచ్చిన పప్పులు ఉప్పులు ఉన్నాయి కదా, ఇంకా వీటన్నిటిని కూడా ఇంకా అన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకున్న తర్వాత ఇదిగోండి అన్నీ ఏ డబ్బాలలో అయితే ఆ డబ్బాలో అయితే పోసాను. పోసేసుకొని ఇంకా కబోర్డ్లో అయితే పెట్టుకున్నానండి. ఎందుకో నాకైతే ఈ యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను లేగానే ఒక వీడియోకి వ్యూస్ మంచిగా వస్తే ఒక వీడియోకి ఏమో మంచిగా రావట్లేదు. ఎందుకో యూట్యూబ్ సరిగ్గా రికమెండ్ చేయట్లేదండి. అసలు నాకు అదే ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటే చాలా బాధ కనిపిస్తూ ఉంటుంది. కానీ వీడియోస్ పెట్టాలి అని నాకు నేనే పుష్ చేసుకుంటూ పెడుతూ ఉన్నాను అనమాట. ఇంతకుముందు డైలీ పెట్టడానికి ప్రయత్నించేదాన్ని, చెప్తున్నాను కదా ఇంక ఇంట్రెస్ట్ పోతుంది కాబట్టి టూ డేస్కి ఒకసారి అలా అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మా చిన్నది కింద ఉట్టి కొడితే ఆ ఉట్టి కొట్టడానికి ఆడేసి ఇంకా డ్యాన్స్ తీర్మా డ్యాన్సులు వేసేసి పైకైతే వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇది కూడా పిల్లలు ఇద్దరికి కొంచెం రైస్ చేశారు, మాకు చపాతీ చేసుకొని అయితే తినేసామండి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చితే please like and subscribe to my channel.